నా శిష్యుడు మిత్రుడు చంద్రబాబు వద్దన్నాడు. ఒరేయ్ నువ్వు పోతావు, చంద్రబాబు పోతావు. కుండలీలు తాగండి చంద్రబాబు గారు. మందు కొడుతున్నావా?
గుడ్లు.
గుడ్లు గుడ్లు అమర్నాథ్. నిశ్చయంబురా భయంబు లేదురా. మొత్తం విశాఖపట్నం అంతా తిరిగాను, 7 నియోజకవర్గాలు తిరిగాను, మరలా భీమిలి ఎస్కోట వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నెంబర్ 2 నెంబర్ 3 క్యాడర్, వైసీపీ కార్యకర్తలు. నిన్న స్టీల్ ప్లాంట్, సార్ మీరొక్కరే స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపారు, 100కి 100% మేము మీకే ఓట్లేస్తాం అని ఒక నిర్ణయానికి వచ్చారు. గత ఎలక్షన్లో 2019లో వైసీపీకి 4 లక్షలు, టీడీపీకి 4 లక్షలు వచ్చాయి. ఈసారి 1,00,000 ఓట్లు కూడా రావట ఒక్కొక్కరికి. ఎందుకు? విశాఖపట్నంలో పుట్టి పెరిగి ప్రపంచమంతా తిరిగి విశాఖని ఎంతో అభివృద్ధి చేయడానికి నేను వచ్చాను. ఇప్పుడున్నవారు 2 ప్రధాన పార్టీలు మీకు తెలుసు, విశాఖ అంతటినీ దోచుకున్నారు. అందుకనే ఒక ఫ్యాను, చిన్న కుర్రోడు 13 సంవత్సరాల్లో తణుకు శాంతి సభ అటెండ్ అయినాడు. రాత్రి 2-3 గంటలకు ఒక డాక్యుమెంటరీ చేసి పంపించాడు. నేను చూశాను 2 సార్లు, ఆశ్చర్యపోయాను. ఈ డాక్యుమెంటరీ చూసిన ప్రతి ఒక్కరూ విశాఖపట్నంలో 20 లక్షలు, 20 మంది కూడా ఇంకొక పార్టీకి ఓటేయరు. ఇదేటిది? డాక్టర్ KA Paul ఏంటి, చరిత్ర ఏంటి, ఆయన ఎంపీగా నిలబడడం ఏంటి, ఇంకొకరికి ఎవరైనా ఓటేయడం ఏంటి? అందులో నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు 8 లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చారు. డాక్టర్ KA Paul 10 రత్నాలు వాళ్ళు చేసిన అప్పు తీర్చి 20 లక్షల ఓటర్స్ కుటుంబానికి ఉచితంగా ఇవ్వడానికి నేను వచ్చాను. బొత్స ఝాన్సీనో టీడీపీ భరత్నో ఒకవేళ ఎవరైనా 1,00,000 ఓట్లైనా వేశారంటే ఆ ఓట్లు వేస్టే కదా. దేవుడు, దేశం, రాజ్యాంగం ఇచ్చిన విలువైన ఓటును మీరు ఎందుకు వేస్ట్ చేయాలి? ఇప్పుడు దాకా 77 సంవత్సరాలు ఆ 2 కులాలు 2 కుటుంబాలు ఏలై. ఇప్పుడు మీరు మీడియా మిత్రులు ఈ 15 నిమిషాలు డాక్యుమెంటరీని చూడండి, ప్రతి ఒక్కరికి మీ ఛానల్లో చూపించండి.
దేశాన్ని రక్షించాలంటే నేను ఒక్కడిని పార్లమెంట్లో అడుగు పెట్టాలి. గాజువాక అసెంబ్లీని రక్షించాలంటే గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ 8 కొండ గుర్తుకు ఓటేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా సీరియల్ నెంబర్ 14 కొండ గుర్తుకు ఓటేయండి. 10 మందితో ఓటేయించండి. మీరే మా కార్యకర్తలు, మీరే మా నాయకులు, మీరే నా కుటుంబం. చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్, లోకేష్ తోడల్లుడు భరత్, భరత్ మామ బాలకృష్ణ, ఒక కుటుంబమేనా? భరత్ తాత, అమ్మ నాన్న, మా అమ్మ నాన్న ఇక్కడ ఎంపీలు. ఏమైనా చేశారా? వాళ్ళు మాత్రం వేలు కోట్లు దోచుకున్నారు. 5 లక్షల కోట్లు తెలుగుదేశం దోచుకుందని వైసీపీ, 5, 7, 8 లక్షల కోట్లు వైసీపీ దోచుకుందని తెలుగుదేశం, 25,000 కేజీలు డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చారని తెలుగుదేశం భరతే లోకేషే తెచ్చారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. లేదు వైసీపీ వాళ్ళే తెచ్చారని టీడీపీ వాళ్ళు అంటున్నారు. వాళ్ళేమో డ్రగ్స్ తెస్తున్నారు, లక్ష కోట్లు, లక్షల కోట్లు దోచుకుంటున్నారు. మణిపూర్ లాంటి ఘటన 24 లక్షల మంది ప్రాణాలు పోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బొత్స ఝాన్సీ కానీ, భరత్ కానీ 24 లక్షల క్రైస్తవుల తరపుని కనీసం నోరిప్పి దాన్ని ఖండించారా? అలాంటి వారికి ఓటేసిన వారు శాపగ్రస్తులు అవరా? ఆ చెయ్యి బటను ఝాన్సీకి కానీ భరత్కి కానీ నొక్కితే ఆ వేలు శపించబడదా? బైబిల్లో ఏముంది? మేలైనది చేయనెరిగియు చేయని వానికి శ్రమ. అసలు ఝాన్సీ నిలబడొచ్చా నేను నిలబడిన తర్వాత? భరత్ నిలబడొచ్చా నేను నిలబడిన తర్వాత? నేనేమో స్టీల్ ప్లాంట్కి 8,000 కోట్లు దానం చేస్తున్నా, వాళ్ళేమో 15,000 ఎకరాలు స్టీల్ ప్లాంట్ అమ్మేశారు టీడీపీ వైసీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు. బీజేపీ బి బాబు జగన్ పవన్కు వాళ్ళు బానిసలు. నేను బీజేపీని ఢీకొని ఏప్రిల్ 25ని స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్ తీసుకొచ్చేసాను. ఒకే ఒక మనిషి మాట నిలబెట్టుకున్నాడు. మీడియాలో చెప్తున్నా, జేడి లక్ష్మీనారాయణ గారు నా తమ్ముడు అన్నాడు, అన్నగారు మీరు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపితే నేను ఎంపీగా పోటీ చేయను, నాకు పడిన 2,86,000 ఓట్లు మీకే పడాలి అన్నారు. ఆయన నార్త్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, విశాఖ ఎంపీగా నాకు స్థానాన్ని విడిచిపెట్టేశారు. అది మాట అంటే మాట. ఈ సైకిల్ గాల్ని, సైకో గాల్ని, ఈ ఫ్యాన్ గాల్ని మీకు తెలుసు కదా, ఫ్యాన్కు ఊరేసి వేల మంది చనిపోయారు, సైకిల్ యాక్సిడెంట్లు అయ్యి వేల మంది చనిపోయారు. కుండ నీళ్లు తాగి, ఏదో కుండ ఒక్కడికి కుండ కుండ ఏదా కుండ తీసుకురా, కుండ నీళ్లు తాగినోళ్ళు 15 కోట్ల మంది తెలుగు ప్రజలు, 150 కోట్ల మంది భారతీయులు. చూసారా, ఒక్కరైనా కుండ నీళ్ళు తాగిన వాళ్ళు ప్రాణాలు పోయాయా? ఒక్కరైనా? ఇది దేవుడిచ్చిన వరం, మన గుర్తు. అది ఇచ్చేసాయి, పర్వాలేదు, అది ఇచ్చాయి, అది ఉంది చక్కగానే. కొండ అది డెకరేషన్ కూడా వేసినట్టుంది ఆ కొండకి.
వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు మీకు.
ఎవరో గిఫ్ట్ ఇచ్చారట, ఇవ్వండి ఇవ్వండి. చూసారా, ఈ కొండ నీళ్లు తాగమని ఎలక్షన్ కమిషన్లే వందలు చలివేంద్రాలు పెట్టి రిఫ్రిజిరేటర్ పెట్టలేదు. కొండ నీళ్ళు తాగండిరా అంటే అర్థం తెలుసా మీకు? కొండకే ఓటేయండిరా. ఎలక్షన్ కమిషన్ కూడా మన కొండనే కోరుకున్నారు, కొండనే ఎన్నుకున్నారు, కొండ నీళ్ళే ఇస్తున్నారు. మోదీ గారు కూడా కొండ నీళ్ళే తాగుతారు, జగన్ తమ్ముడు కొండ నీళ్ళే, చంద్రబాబు నాయుడు గారు మరి రిఫ్రిజిరేటర్ నీళ్ళు తాగుతారేమో నాకు తెలియదు. కొండ నీళ్ళు తాగండి చంద్రబాబు గారు, మీకు ఆరోగ్యం అని. అమెరికాలో కొండలు, ప్రపంచమంతా కొండలు. మీ ఇంటిలో మీరు ఈ కొండగా మీ జీవితాన్ని గడుపుకోండి, మలుచుకోండి. యేసు ప్రభు అన్నాడు, కుమ్మరివాణ్ణి చూడు, కొండని మలిచినట్లు నేను మీ జీవితాలు మలుస్తా. KA Paul అనే నేను, మట్టి అయిన మనం, దేవుడు నా ద్వారా మీ జీవితాన్ని కొండగా మార్చుతాడు. కనుక కొండకి తప్ప ఇంకెవ్వరికి ఓటేయకండి, శాపగ్రస్తులు కాకండి, దేవుడిచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. Vote for pot, don't vote for any other symbol, because all other symbols have not saved our country. కనుక to save the country, to save democracy, to save secularism, ఒక్కొక్కరు 10 మంది, 100 మంది, 1000 మందికి చెప్పి కొండ గుర్తుకే ఓటేయమనండి. దేవుడు మిమ్మల్ని, మీడియా మిత్రులను, మీడియా ఓనర్స్ను, లైవ్ ఇస్తున్న వాళ్ళు దీవించుగాక. లైవ్ ఇవ్వని వారు ఇవ్వకపోయినా దేవుడు వాళ్ళని దీవించడు, కానీ మనం గెలుస్తున్నాం. ఆ తర్వాత ఏ ఓనర్లు మనకి లైవ్ ఇవ్వలేదు. TV5 Naidu example చెప్తున్నా, నా శిష్యుడు మిత్రుడు చంద్రబాబు వద్దన్నాడు. ఒరేయ్ నువ్వు పోతావు, చంద్రబాబు పోతావు.
నా శిష్యులైన మీరు నన్ను చూపించకపోతే, కొండను చూపించకపోతే దేవుడు మిమ్మల్ని శపించడా? అర్థం చేసుకోండి. ఇప్పుడు డాక్యుమెంటరీ చూద్దాం ప్లీజ్. డాక్యుమెంటరీ ఆయన పిలిస్తే వెంటనే వెళ్తా. మీడియా ద్వారా ఆయన్ని నేను పిలుస్తున్నా, ఎందుకంటే తమ్ముడు మాట నిలబెట్టుకున్నాడు. 30 ఆయనకు తెలుసు. పరుషోత్తం రూపాల గారు, మోదీ గురువు గారు, సెప్టెంబర్ 25న ఇక్కడికి వచ్చి స్టీల్ ప్లాంట్ అమ్మము అనడానికే వచ్చారు. ఆడు గాజువాక ఎమ్మెల్యే అంటే ఏం పేరు మర్చిపోయాను, కాంగ్రెస్ ఎమ్మెల్యే పేరు ఏదో. ఆయన అంటాడు, స్టీల్ ప్లాంట్ అమ్మమంటే మోదీ నేను ఏది మందు కొడుతున్నావా? గుడ్లు గుడ్లు అమర్నాథ్. మోదీ చెప్తే ఆయన ఎమ్మెల్యేగా తప్పుకుంటాడట. అమర్నాథ్, నీకెవడో ఓట్లేయడు. ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ని అమ్మిన ఆర్డర్ చూపించాను, ఏప్రిల్ 25 అమ్మకు అమ్మము అని ఆర్డర్ తీసుకొచ్చాం. మోదీ గవర్నమెంటే ఇచ్చింది. నువ్వు ప్రజలను మోసం చేస్తావేటి? స్టీల్ ప్లాంట్ అమ్మకుంటా ఆర్డర్ తీసుకొచ్చాను. 8,000 కోట్లు దానం చేయడానికి కోర్టు ఒప్పుకుంది, గవర్నమెంట్ ఒప్పుకుంది. జూన్ 19కి ఎలక్షన్ కోడ్ కనుక డబ్బులు తీసుకోలేదు. ఇప్పుడు ఉద్యోగాలు కావాలా? కొండ KA Paul. నిరుద్యోగులుగా సవాలా? సైకిల్ ఫ్యాను. ఉద్యోగ లైఫ్ కావాలా? KA Paul. Life పోవాలా? దొంగలు దోచుకునే వాళ్ళు. భూములు దోచుకోవాలా? వాళ్ళు. మీ భూములు కాపాడి 1000 కంపెనీలు తేవాలా? KA Paul. అసలు మనకి తేడా ఏంటి? వాళ్ళు చీకటి అయితే నేను వెలుగు, వాళ్ళు రాత్రి అయితే నేను పగలు, వాళ్ళు దొంగలు గజ దొంగలు అయితే నేను ప్రపంచ శాంతి దూత. 5 లక్షల కోట్లు దోచుకునేవారు వారు. 5 లక్షల కోట్లు నేను ఇచ్చాను. అసలు ఎవడైనా 1% తెలివితేటలుంటే ఇంకొకరికి ఓటేస్తారా? వేయరు. ఇదే మీడియాని మీరు ప్రమోట్ చేయండి. Thank you very much. ఇప్పుడు డాక్యుమెంటరీ చూద్దాం.
Without peace, no stability. Without no stability, no security. Without no security, no investments. They're all interconnected. Spirituality and humanity can only interconnect, whether no matter which religion, which caste, which society is that.
అతని రాకే ఓ చరిత్ర.
K. Paul, Dr. K. Paul, Doctor Paul, Doctor Paul, Doctor K.
Dr. K. Paul గారు.
Paul గారు. Doctor K. Paul. Doctor Paul గారు.